మీ మోకాల నొప్పులకు ఎటువంటి సర్జరీ లేకుండా ఎపియాన్ పెయిన్ క్లినిక్ అందిస్తున్న అత్యాధునిక చికిత్స.
చిన్న ఇంత బౌల్ ఆఫ్ సరే chicken breast
Hundred grams chicken breast అనుకోండి, అది మెజర్. అన్ని న్యూట్రిషన్ లో మనం అన్ని స్టాండర్డైజ్ చేసేది హండ్రెడ్ గ్రామ్స్ కి. ఓకే, హండ్రెడ్ గ్రామ్స్ ఎవరైనా తినొచ్చు. It's a very small portion. Me palm లో వచ్చే పోర్షన్ is hundred gram ఎవరి చేతికైనా.
అంత తినేస్తే కూడా వచ్చేస్తుంది రోజు కావాల్సిన ప్రోటీన్.
మీరు చికెన్ బ్రెస్ట్ తింటే ట్వంటీ ఎయిట్ గ్రామ్స్
ఓహో, హండ్రెడ్ గ్రామ్స్ చికెన్లో ట్వంటీ ఎయిట్ గ్రామ్సే ప్రోటీన్ ఉంటుంది. బట్ అయినా కూడా ఒక ఒక సైజబుల్ అమౌంట్ వస్తుంది.
చాలు కదా. మీరు మూడు గుడ్లు, పెరుగు, ఒక చికెన్, ఓకే, నైట్ ఇంకో ఒక హండ్రెడ్ గ్రామ్స్ ఫిష్ పెట్టుకున్నారు అనుకోండి, whatever healthy white meat చూద్దాం. ఓకే, అందులో ఒక ట్వంటీ ట్వంటీ టూ అయిపోయింది మీ ప్రోటీన్ రిక్వైర్మెంట్.
కానీ ఇప్పుడు చాలా మంది ప్లాంట్ బేస్డ్ ప్రోటీన్ కోసం వెతుకుతున్నారు. ప్లాంట్ బేస్డ్ సోర్సెస్ ఏంటి మనకి?
ప్లాంట్ బేస్డ్ అంటే anything that is coming from a plant based source.
అవును అవును
ఇప్పుడు ప్రోటీన్ లో రెండు క్వాలిఫికేషన్స్ ఉంటాయండి. ఎప్పుడు there is a classification of protein, class one protein, class two protein. ఈ క్లాసిఫికేషన్ అండర్స్టాండ్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్. చాలా తొందరగా చెప్తాను. క్లాస్ వన్ ప్రోటీన్ అంటే అందులో ఆ నైన్ చెప్పాను కదా అమినో యాసిడ్స్ మన బాడీకి ఎసెన్షియల్ ఉంది, అవి అన్ని ప్రెసెంట్ ఉంటాయి.
అవును
ఓకే, అవి అన్ని present, they are present and also present in the right proportion. మన లూసిన్ కానీ ఇలా నైన్ అమినో యాసిడ్స్ అవన్నిటికీ ఒక ప్రపోర్షన్ ఉంటుంది మన బాడీకి అవసరంకి. ఓకే, సో అవి ఉంటాయి. మూడోది class one protein bio available, అంటే మీ బాడీ బాగా అబ్జార్బ్ చేస్తుంది. క్లాస్ టూ ప్రోటీన్ ఒక అమినో యాసిడ్ మిస్సింగ్ ఉంటుంది, కంబైన్ చేయాలి, ఎక్కువ తినాలి for better bio availability. So now ఈ క్లాసిఫికేషన్ మీరు అర్థం చేసుకుంటే, but for soya or soy based protein, okay, dairy again animal protein అండి.
right,
మనకి చాలా కన్ఫ్యూజన్, డైరీ నుంచి వచ్చే ప్రోటీన్ is animal protein, కానీ మనం ఇండియాలో వెజిటేరియన్స్ లార్జ్లీ లాక్టో వెజిటేరియన్, అంటే మనం డైరీ తింటాం.
అవును
సో నేను let me combine not vegans, let me combine Indian vegetarian dairy తినేవాళ్ళు.
అదే
ఫస్ట్ మీకు గట్టి పెరుగు, లేకపోతే ఇప్పుడు you get Greek yogurt, అది మీకు చాలా హై క్వాలిటీ ప్రోటీన్.
ప్రోటీన్
ఒక హండ్రెడ్ గ్రామ్స్ మార్కెట్లో వచ్చే గ్రీక్ యోగర్ట్ లో almost eight to ten grams protein ఉంది ఇప్పుడు హండ్రెడ్ గ్రామ్ క్వాంటిటీలో
అది రెండు సార్లు వేసుకుంటే కూడా మనకి ఇరవై గ్రాములు వచ్చేస్తుంది.
వచ్చేసింది ఇరవై ఇరవై గ్రాములు. ఓకే, సో అది కాకపోతే గట్టి పెరుగు. Okay, second paneer is a very good source. మళ్ళీ ఇప్పుడు మన ప్రోటీన్ అవేర్నెస్ ఇన్ వే ఇది చాలా మంచిది. ప్రోటీన్ అవేర్నెస్ ఎంత పెరిగిపోయిందంటే now companies low fat paneer చేస్తున్నారు. ఎందుకంటే ట్రెడిషనల్ పనీర్ లో ఫ్యాట్ చాలా ఎక్కువ.
చాలా హై ఫ్యాట్ ఉంటుంది.
మీకు to get fifteen to eighteen grams of protein మీరు ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ వరకు ఫ్యాట్ తింటున్నారు, ప్లస్ హెవీ.
ఓహో,
ఇప్పుడు లో ఫ్యాట్ పనీర్ ఆప్షన్స్ బాగా ఉన్నాయి. ఓకే, సో అందులో it's almost as good as chicken అండి లో ఫ్యాట్ పనీర్. ఇప్పుడు హండ్రెడ్ గ్రామ్స్ తింటే మీకు twenty five grams protein, just hundred grams with about nine nine grams fat, which is acceptable. So Greek yogurt, paneer. Now third source vegetarians కి వచ్చింది ఇప్పుడు soy based protein.
Right.
Okay, so మీరు soya chunks, tofu, soya paneer అంటాం దాన్ని. ఇప్పుడు మూడో ప్రోడక్ట్ ఇండియాలో లాంచ్ అయింది, ఒక వన్ టూ ఇయర్స్ అవుతుంది, టెంపే అని, ఫర్మెంటెడ్ సాయ్. ఓకే, ఇవే మీ క్లాస్ వన్ ప్రోటీన్స్. దీని తర్వాత మీకు ప్రోటీన్ కావాలంటే మన దాల్, పప్పు, Chole, chana, rajma, horse gram ఇవన్నీ వస్తాయి. కానీ very important thing to remember ఏంటంటే, నేను ఒక కప్పు సాంబారు, నేను ఒక హండ్రెడ్ గ్రామ్స్ మూంగ్ స్ప్రౌట్స్ చాలా తింటారండి.
అవును, చాలా హెల్దీ.
మీకు తెలుసా హండ్రెడ్ గ్రామ్స్ హెల్దీ, కరెక్ట్. కానీ that cannot be your only source of protein in.
So అందులో Hundred grams moong స్ప్రౌట్స్లో మూడు గ్రాముల ప్రోటీనా?
అంతే.
నేను అర్జెంటుగా నాకు ఏం చేయాలో తెలియక గిరగిరా తిరిగేయాలి ఉంది. అంటే because moong స్ప్రౌట్స్ని మనం అంత అడ్వకేట్ చేసాం, పొద్దున్నే తినేయమని చెప్పేస్తూ ఉంటాం.
అది ప్రోటీన్ ప్రోటీన్ అని తింటాం. Very healthy source of fiber, చాలా మైక్రో న్యూట్రియంట్స్ ఉంటాయి అందులో, కానీ ప్రోటీన్ తక్కువ,
ఫైబర్ బాగుంటుంది. సో మూంగ్ స్ప్రౌట్స్ ఒక్కటి తింటే సరిపోదు, అది.
సరిపోదు. సో మీరు మూంగ్ స్ప్రౌట్స్ తో పాటు ఒక hundred grams, at least fifty grams ఆ లో ఫ్యాట్ పనీర్ మిక్స్ చేయండి సాలెడ్ చేసేటప్పుడు. ఒక హండ్రెడ్ గ్రామ్స్ లేకపోతే టోఫు, లేకపోతే సోయా చంక్స్ ఒక థర్టీ గ్రామ్స్. ఇప్పుడు మీరు ఇలా మిక్స్ చేస్తే మీకు ఫైబర్ వచ్చేస్తుంది, మీకు ప్రోటీన్ వస్తుంది.
ఇక్కడ ఒక క్వశ్చన్ ఏంటంటే, ఇవన్నీ కలిపి తినాలా విడివిడిగా తింటే బెటరా?
వెజిటేరియన్స్ కి ఎప్పుడు మీల్ కాంబినేషన్స్ చాలా అవసరం. నేను చెప్పాను కదా, అన్ని ఫుడ్స్ లో అన్ని అమినో యాసిడ్స్ ఉండవు.
ఎందుకంటే కంబైన్ చేసినప్పుడు వాటి అమైనో యాసిడ్స్ వస్తాయి, రైట్.
కరెక్ట్ గా amino acids.
ఓ రెండు మూడు Combinations చెప్పండి మీరు.
So for example soya chunks with moong sprouts. ఇప్పుడు మూంగ్ స్ప్రౌట్స్ తో పనీర్ మీరు చేయండి, ఏమన్నా చేయండి. ఓకే, సో ఈ ఒక్క కాంబినేషన్ ఉంది. నెక్స్ట్ మనం మసూర్ దాల్ ఉంటుంది కదా, ఎర్రపప్పు. ఓకే, ఎర్రపప్పులో మీరు దోశ చేసి అందులో మీరు టోఫు, పనీర్ స్టఫింగ్ పెట్టుకోవచ్చు, లేకపోతే గ్రీక్ యోగర్ట్ స్ప్రెడ్ వేసుకోవచ్చు.
అంటే ఎర్రపప్పు నానేసి చేయాలా?
ఎర్రపప్పు ఒక ఓవర్ నైట్ లేకపోతే మినిమం త్రీ అవర్స్ నానపెట్టేయండి. మన పెసరెట్టు లాగా దోశ అవుతుంది అది.
ఓకే, why మరి పెసరట్టు తినొచ్చు కదా, ఎర్రపప్పు ఎందుకు స్పెషల్?
ఓకే, అది కూడా నేను మూంగ్ ఆల్రెడీ ఒక ఆప్షన్ ఇచ్చాను, సో ఇంకో దాల్ దాల్ ఆప్షన్ ఇస్తున్నాను.
వచ్చాడు ఇంకో ఎర్రపప్పు, ఓకే, ఇంకొక ఓకే ఎర్రపప్పు మంచిది.
ఎర్రపప్పు, కానీ దాన్ని మళ్ళీ కంబైన్ చేయాలి. అందులో మీరు ఉట్టి ఎర్రపప్పు చట్నీ తింటే కుదరదు. ఓకే,
ఎర్రపప్పులో మనం దోశలో దానిలో స్టఫింగ్ ప్రోటీన్.
ఆ స్టఫింగ్ మనం కొంచెం ఒక ఫిఫ్టీ గ్రామ్స్ పనీరు, ఒక ఫిఫ్టీ గ్రామ్స్ టోఫు పెట్టుకొని, లేకపోతే ఆ థిక్ గ్రీక్ యోగర్ట్ ని ఒక మంచి స్ప్రెడ్ లాగా చేసి రోల్ చేసి తినొచ్చు.